ఏ ప్రమాణాలు లేని మళ్ళీ కాసేపటికి నేను బీసీని అంటాడు.
ఉమ్, ఉమ్. కాసేపు బీసీ.
ఇప్పుడు గుణం లేనోడు కులం గురించి మాట్లాడతాడండి.
ఉమ్,
ఇప్పుడు గుణం లేనోడు, ఇప్పుడు ఆ ఆ బీసీల్లో ఎన్నో రకాల కులాలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
ఈ ప్రత్యేకమైన గౌడ కులంలో ఎందరో మహానుభావులు పుట్టారు.
ఉమ్,
గౌతు లచ్చన్న గారు, కేఈ కృష్ణమూర్తి గారు, లేకపోతే కొనకళ్ల నారాయణ గారు, ఇంకా ఎందరో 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 మహానుభావులు ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మిగతా అన్ని సామాజిక వర్గాలతో కలిసి మెలిసి పనిచేసుకుంటా రాజకీయంగా ఎదిగి సమాజానికి ఉపయోగపడి ఎన్నో పనులు చేశారు.
ఉమ్, ఉమ్,
కానీ వీళ్ళలాగా చెత్త పనులు చేసి పిచ్చి మాటలు మాట్లాడి చిన్న పెద్ద అసలు సంస్కారం లేకుండా విపరీతంగా మాట్లాడి మళ్ళీ కులం అని మాట్లాడి, ఇతను కులం అనుకుందామండి.
ఉమ్. ఓకే. ఆ, ఉమ్,
నేను రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా శాసనసభ్యుడిని.
ఉమ్, ఉమ్,
ఆ క్రమంలో షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులు అని చెప్పి ఉంటాయి.
ఉమ్.
ఒక్కొక్క సబ్ స్టేషన్ పెడితే నాలుగు నాలుగు పోస్టులు వస్తాయి.
అవును. ఉమ్, నాలుగు ఉంటాయి. ఉమ్, ఉమ్,
అయ్యేదో మీరు రికమెండ్ చేసిన వాళ్ళకి ఇస్తుంటారు. నేను నా నియోజకవర్గంలో మొత్తం ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి ఇప్పించా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓసీ కమ్యూనిటీస్కి ఎవరికి ఒక్కళ్ళకి కూడా ఇప్పించలే. ఆ చివరిలో ఒక ఎస్సీ కుర్రోడికి నేను ఇప్పించానండి.
ఉమ్.
నేను ఒక రెండు మూడు మాసాలు ఎలక్షన్లకు బిఫోర్ వైసీపీ నుంచి దూరం అవుతా వచ్చా, గ్రాడ్యువల్గా దూరం అవుతానే వచ్చాను.
వచ్చారు. అవునవును, గ్రాడ్యుయేట్ వచ్చారు. ఉమ్, ఉమ్,
ఇతను ఏం చేశాడు, ఆ కుర్రోడిని తీపిచ్చేసి, యూజువల్గా గత ప్రభుత్వంలో పెట్టిన వాళ్ళు ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో పెట్టి కదిలించరండి.
ఉమ్. అవును.
ఓసారి ఎవడు పని వాడు చేసి పోతుంటాడు, మళ్ళీ కొత్త చేస్తే వీళ్ళు వీళ్ళ తాలూకా వాళ్ళు పెట్టుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ కుర్రోడిని తీపిచ్చి నాలుగు పోస్టులు, ఒకటి ఉడుకు బయట జిల్లాల వాళ్ళకి అమ్మి, ఒకటి మా మైలవరం నియోజకవర్గంలో ఒక కుర్రోడికి ప్రతి పోస్టు ఆరు లక్షల చొప్పున అమ్ముకున్నాడు.
ఓకే.
జోగి రమేష్ అమ్మాడు.
ఓకే. ఓకే.
నేను ఇప్పుడు వాళ్ళని తీసుకొచ్చి చెప్పిస్తా కావాలంటే.
ఓ.
ఏమైంది, మళ్ళీ అధికారం మారింది, నేను ఇటు గెలిచాను, వ్యవహారం అయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఎస్సీలు నాతో ఎలక్షన్లప్పుడు కూడా అటు వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చారు.
ఉమ్,
నేను ఒక ఎస్సీ కుర్రోడ్ని తీసేసి అసలు అయినా చేసుకునేవాడు ఉద్యోగం మళ్ళీ అతనికి ఇప్పించేశాను.
ఉమ్,
అప్పుడేమైంది, జీ కొండూరుకు సంబంధించిన మా బీసీ నాయకులు, గౌడ సామాజిక వర్గ నాయకులు ఎవరైతే జోగి రమేష్కి ఆరు లక్షలు ఇచ్చి ఉద్యోగం తీసుకున్నాడో ఆ కుటుంబాన్ని నా దగ్గర తీసుకొచ్చారండి.
ఉమ్, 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 ఉమ్,
తీసుకొస్తే నేను చెప్పా, ఎల్లు డబ్బులు అడుగు. వాళ్ళు ఏమో చెప్పారంటే, సార్ ఆరు లక్షలు డబ్బులు పోయినాయి, ఇప్పుడు ఉద్యోగం పోయింది, ఎట్టకుండా మాకు ఇప్పించండి సార్ అన్నారు.
ఉమ్, ఉమ్,
అసలు ఆ ఎస్సీ కుర్రోడిది మీకు ఇప్పించడం సాధ్యపడదు, కాబట్టి మీరు ముందెళ్ళి డబ్బులు అడగండి, మీ వ్యవహారాన్ని తర్వాత చూస్తా అని చెప్పి పంపించి వెళ్ళి మా వాళ్ళు చెప్పిన తర్వాత గట్టిగా జోగి రమేష్ని మా డబ్బులు చెప్పు ఊరుకోమని చెప్పారండి.
ఉమ్. ఓకే. ఉమ్.
మూడు రోజుల్లో ఆరు లక్షల డబ్బులు వెనక్కి ఇచ్చాడు వెనక్కి ఇచ్చాడు.
ఓ, వెనక్కిచ్చాడు. ఓ.
తర్వాత
ఓ.
ఆ కుర్రోడిని, ఆ గౌడ కుర్రోడిని ఇక్కడ పద్దెనిమిది వేలు ఎంత వస్తుంది ఇది షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్కి జీతం.
ఉమ్, ఉమ్. ఓకే.
పక్కన గెయిల్లో నేను ఇరవై రెండు వేలకి ఇరవై మూడు వేలకు మళ్ళీ ఇంకో జాబులు పెట్టించా, డబ్బులే వెనక్కి ఇప్పించాను, అక్కడా పెట్టించాను, గెయిల్లో జాబ్ ఇప్పించాను.
ఉమ్. ఇంకో దాంట్లో పెట్టి వెనక్కి ఇప్పించారు, పెట్టించారు. ఉమ్, ఉమ్,
ఇతను సొంత సామాజిక వర్గం నుంచే డబ్బులు గుంజి ఒక పేదోడి దగ్గర డబ్బులు తీసుకుని ఒక నీ కులంలో వాడికి కూడా ఉపయోగపడను నువ్వు మళ్ళీ రోజు నేను బీసీని గౌడాని నా వెనక నేను గౌడు బిడ్డని నా వెనక వస్తారని చెప్తున్నావు అంటే నీ గురించి తెలియంది ఎవరికి?
ఉమ్, ఉమ్. ఓకే.
ఆషాఢభూతి అండి ఇతను.
ఓకే.